ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. వారందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అనేక రకాలైన పరిహారాలు చిన్నవి మనం ఆచరించగలిగేవి చెప్పడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి, మీకు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, కుటుంబంలో అందరూ ఇళ్లలోనే ఉంటున్నాము. ఇప్పుడు అందరూ ఒక నెల రోజుల నుంచి అందరూ ఇళ్లలో ఉంటున్నారు. ఎక్కువగా కొన్ని సందర్భాల్లో తెలియకుండానే గొడవలు పడుతున్నామండి. అలాగే మానసిక భయం అనేది బాగా వచ్చేస్తుంది. ఎందుకో తెలియడం లేదు, నిద్ర కూడా సరిగా పట్టడం లేదు. అలాగే భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాము. ఒక పక్క మంచి జరుగుతుందన్న భావం కలుగుతుంది. అలాంటి సమస్య నుంచి బయటపడడానికి కాస్త మానసికంగా సమస్య నుంచి బయటపడుతూ ఆర్థిక అభివృద్ధి పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదన్నా ముందుకు వెళ్ళడానికి డబ్బులు ఖర్చు కాకుండా చేసుకోగలిగే ఉపాయం ఏదన్నా ఉంటే చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈరోజు మనం మన ఇంట్లో దొరికే వస్తువులతో ఈ పరిహారం చేస్తూ ఉంటే, ఇది వారానికి ఒక్కసారి చేస్తే చాలు. ఎప్పుడు చేసుకోవచ్చు, మైలు ఉన్నప్పుడు చేసుకోవచ్చు, నెలసరి టైం ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య సైక్యత అంటే గొడవలు తగ్గి ప్రేమానుబంధాలు పెరుగుతాయి. అలాగే మన మనస్సు మన ఆధీనంలో ఉంటుంది. అంటే చేసే పనుల పట్ల ఒక దృక్కోణం, అంటే కరెక్ట్గా మనం ఆ పని చేయాలి అన్న భావం కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే సాధించాలనే సంకల్పం బలంగా మనకి మనసుకు వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏదైనా సరే మనం చేయగలుగుతాం. ఈ ఉపాయం చాలా తేలికైంది. ఈ ఉపాయానికి కావాల్సింది మీ ఇంట్లో మట్టి పాత్రలు, అంటే మనం ధూపం వేయడానికి వాడుతుంటాం, అలాగే అఖండ దీపానికి వాడుతుంటాం. అలా లేకపోతే ఒక ప్రమిది, మట్టి ప్రమిదిలో మాత్రమే చేయాలి. ఇది గుర్తుంచుకోండి. మీరు స్టీల్వి కానీ, ఇత్తడివి కానీ, పంచలోహాలు కానీ అలాంటివి వాడకూడదు. మట్టి పాత్ర మాత్రమే, మట్టి ప్రమిది మాత్రమే వాడాలి. అలాగే దీనికి కావాల్సింది ఒక కర్పూరం బిళ్ళ చెప్తాను మీకు. అలాగే ఒక లవంగ, ఒక ఎలాచి, చూడండి. అలాగే మీకు గుగ్గిలం దొరికితే కొంచెం గుగ్గిలం తీసుకోండి, లేదా సాంబ్రాణి తీసుకోండి. అలాగే వేప ఆకు పౌడర్ చేసిందైనా పర్వాలేదు, లేదంటే పచ్చిదైనా పర్వాలేదు, కొద్దిగా దాంట్లో వేసుకోండి. అలాగే బిర్యానీ ఆకు మీకు ఉపయోగం గురించి కూడా చెప్తాను. ఇలా మెత్తగా పౌడర్ చేసేయండి. పౌడర్ చేసి దీంట్లో వేసేయండి. వీలైతే ఇంకొక కర్పూరం బిళ్ళ కూడా పెట్టుకోండి. ఇది వారానికి ఒక్కసారి మీకు ఏ రోజున ఆదివారం నుంచి శనివారం వరకు, నెక్స్ట్ శనివారం వరకు ఏ రోజు వీలైతే ఆ రోజు మీరు ఉదయం అలాగే సాయంత్రం, ఉదయం పూట సాయంత్రం పూట చేయాలి. ఈ ఉపాయం చేయడం వల్ల మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, అనేక రకాలైన ఫలితాల గురించి చెప్పుకున్నాం. మనం ఈ వస్తువులు రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. గుగ్గిలం కావచ్చు, సాంబ్రాణి కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి, అవి ముందు ముందు చెప్తాను. ఇది చేయటం వల్ల ఇంట్లో దోమలు, బ్యాక్టీరియా, అలాగే రకరకాల సమస్యలు, కాక్రోచ్ దగ్గర నుంచి అన్నీ కూడా మాయమవుతాయి సైంటిఫిక్గా చెప్పాలంటే. అలాగే మానసిక రుగ్మతలు కూడా తగ్గుతాయి. మన మనసు మన ఆధీనంలో ఉంటుంది. సాధించి అంటే ఏదైనా చెయ్యాలన్న సంకల్పం కూడా బలంగా ఏర్పడుతుంది. మనం ఎదుటి వారిని ద్వేషిస్తూ ఉంటాము, ఆ ద్వేషం కూడా తగ్గుతుంది. మనం ఏ రోజునైనా తీసుకొని ఇలా ప్రమిదిలో పెట్టి మనం ఏం చేయాలంటే చక్కగా వెలిగించాలి. దీనికి ఎలాంటి మంత్రము లేదు, మనం ఎవరైనా చేయొచ్చు. చూడండి, ఇలా వెలిగించండి. కర్పూరంతో వెలిగించవచ్చు. లేదండి మనకి కర్పూరం కాకుండా బొగ్గులు ఉన్నాయి సార్, బొగ్గుల మీద వెలిగించవచ్చా అంటే బొగ్గులు కూడా వెలిగించవచ్చు. ఇలా మట్టి ప్రమిదిలోనే వెలిగించండి, లేదంటే మట్టి పాత్రలో వెలిగించండి. ఇలా మీకు ధూపం వస్తుంది. మీరు ఈ ధూపాన్ని నేను ఎక్కువగా అంటే పెద్ద బిళ్ళలు పెట్టడం జరిగింది. ఈ ధూపాన్ని మీరు మీ ఇంటి మొత్తం, మీ ఇంటి లోపల భాగాలు అన్ని గదులు తిప్పండి. తిప్పుతున్నప్పుడు మీరు ఏమీ అనుకోవాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఏమన్నా చెయ్యాలా, ఏదైనా అనుకోవాలా, ఇలాంటిది ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మీరు వారంలో ఒకసారి చేస్తే చాలు, మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అనేది మెల్లగా తగ్గుతుంది. అలాగే దోమలు, డెంగ్యూ కారకమైన దోమలు కావచ్చు, మలేరియా దోమలు కావచ్చు, కాక్రోచెస్ కావచ్చు, అలాగే మన కంటికి కనిపించని సూక్ష్మ క్రిములు లాంటివి చాలా వరకు తగ్గిపోతాయి. ఎందుకంటే మనకు తెలియకుండానే మన మీద మన ఇంట్లో ఉండే వాతావరణం ఆ ప్రభావం ఉంటుంది. ఇది చేయటం వల్ల, ఇలా చేయటం వల్ల మీ చుట్టుపక్కల ఉన్న వాతావరణ పరిస్థితి మారుతుంది. అంటే మీ ఇంట్లో ఉన్న వాతావరణం మారుతుంది, మీకు పాజిటివ్ థింకింగ్ డెవలప్ అవుతుంది. అంటే మన ఆలోచన విధానం కూడా పాజిటివ్గా మారుతుంది.
మీకు ఇందుట్లో ఏదన్నా ఒకటి దొరకలేదనుకోండి, అన్నీ దొరకాలి రూల్ ఏం లేదు, దొరకలేదనుకోండి పర్వాలేదు, ఏ ఇబ్బంది లేదు. దొరికిన వాడితో చేయడానికి ప్రయత్నం చేయండి. వేపాకు మాత్రం కంపల్సరీగా చూసుకోండి. వేపాకు, అలాగే బిర్యానీ ఆకు, అలాగే గుగ్గిలం కానీ కర్పూరం, లవంగ ఎలాచి కొంచెం కాస్ట్లీ అండి, చేసుకోలేమనుకునే వారు కూడా ఉంటారు. ఒక్కటి చాలు మిత్రమా, ఎక్కువ అవసరం లేదు. ఇది ఇలా రోజు చేయాల్సిన అవసరం కూడా లేదు, వారానికి ఒకసారి చేయండి. సహజంగా ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి తగ్గిపోయి మనలో ఉండే పాజిటివ్ ఆలోచన పెరుగుతుంది. ఇలా పట్టుకొని, ఎందుకంటే పెద్దదనుకోండి చేయి కాలదు, లేదంటే దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకోండి, చక్కగా ఇల్లు మొత్తం చూపించండి, అన్ని గదులు చూపించండి. ఆటోమేటిక్గా మీకు సమస్యల నుంచి బయటపడతారు. ఇది వారానికి ఒకసారి చేస్తే చాలు. ఇది ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఇది చేస్తే ఆర్థికమైన ఆలోచనలు కూడా, అంటే మనం ఏదైనా చేయాలనుకున్నా కానీ మన ఆలోచనకు అడ్డుపడుతూ ఉంటాయి కదా కొన్ని సందర్భాలు. కుటుంబ సభ్యులందరూ కూడా ఒక మాట మీదకి రావడానికి అవకాశం ఉంటుంది. అందరి ఆలోచన కూడా పాజిటివ్గా ఉంటుంది. మనం ఏదో నెగిటివ్ ఇంపాక్ట్ అంటే మనం ఏదో వేరే వాళ్ళు ఏదో ప్రయోగాలు చేశారు, ఆ ప్రయోగ బాధలు లాంటివి ఉన్నాయి, పూర్వకర్మల వల్ల అంటే మన పెద్దలు మరణించిన తర్వాత కర్మలు సరిగ్గా చేయకపోవడం వల్ల ఒక్కొక్కసారి మనకి వారి నుంచి కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలాంటి సమస్యల నుంచి కూడా కొంతవరకు ఇలా చేస్తూ ఉంటే మీకు మంచి జరుగుతుంది. ఇది పూర్వంలో మనకి వానాకాలము, శీతాకాలం ఈ టైంలో కొన్ని సందర్భాల్లో ఎక్కువగా చేస్తూ ఉండేవారు. ఇప్పుడు మనం చేయటం మానేసాం. అప్పటికి మనకు ఇంట్లో ఈ గుగ్గిలం కావచ్చు, సాంబ్రాణి కావచ్చు, హారతి కర్పూరం కూడా ఇస్తూ ఉంటాం. చాలా వీడియోలు చూడడం జరిగింది. ఇదంతా కూడా ఏంటంటే మన మానసిక స్థితి సరిగా పనిచేయడానికి మన పూర్వీకులు చెప్పిన ఉపాయాలు. ఇది ఆచరించండి, మంచి మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. మానసిక సమస్యలు ఏవైనా సరే మెల్లమెల్లగా తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక మాట మీదే ఉంటారు. అలాంటి అవకాశాలు ఇలా చేయటం వల్ల కలుగుతుంది. ఒకేసారి మాత్రం జరగవు, నిదానంగా జరుగుతాయి. పరిహారాలు కూడా 2 రోజులు ఒక్కసారి చేసామంటే అవ్వలేదు, నెక్స్ట్ ట్రై చేయండి, అలా ట్రై చేస్తూ ఉండండి. ఒక్కొక్కసారి మన మానసిక సంకల్పం సరిగా లేనప్పుడు చేస్తున్న పరిహారాలు పూర్తిగా సఫలీకృతం కావు. అలాంటప్పుడు మాత్రం మనం ఆ పరిహారాన్ని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండాలి. మన మనసులో ఏదన్నా నెగిటివ్ ఇంపాక్ట్ పెట్టుకొని, నెగిటివ్ ఆలోచన పెట్టుకొని పరిహారాలు చేస్తూ ఉంటే అవి మళ్ళీ మనకి రిటర్న్ అవుతాయి.
మనం ఎవరినో శత్రువుగా భావించి, మనకు సంబంధం లేని వాడిని శత్రువుగా భావించి వాళ్ళని ఏదో ఇబ్బంది పెడదామని ప్రయత్నం చేస్తే అది మనకే ఉల్టా కావచ్చు. వాడు శత్రువా కాదా అని మనం తెలుసుకొని చేసుకోవాల్సి కొన్ని ఉంటాయి. అలాగే మనం ఏదైతే ఇంట్లో చేసే పరిహారాలు, పూజలు కావచ్చు, అలాగే భగవంతుడిని నిత్యం ఆరాధనలో కావచ్చు. కొంతమంది తెలియక అడుగుతూ ఉంటారు, ఏమనంటే అవతల వాళ్ళకి ఇలా అవ్వాలి అలా అవ్వాలని. అలా ఎప్పుడూ కోరుకోమాకండి. పరులకు ఏదో కావాలని కోరుకుంటే మన సంకల్పంలో కనుక దోషం ఉంటే అది మనకే రిటర్న్ వస్తుంది. అలాగే ఎదుటివారు నాశనం అయిపోవాలి, ఏదో ప్రయోగాలు చేయించారని ఇలాంటి రకరకాల అనుకుంటూ ఉంటాం. అలాంటివి కూడా మనసులోకి రానిమాకండి. ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, మిమ్మల్ని ఇబ్బంది మాటి మాటికి ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళని పదే పదే మీరు తలుచుకోమాకండి. ఎందుకంటే ఆ వ్యక్తిని మీరు తలుచుకోవడం వల్ల మీ శక్తి సన్నగిల్లిపోతుంది, నెగిటివ్ ఎనర్జీ మీలోకి ప్రవేశిస్తుంది. దానితో మీరు చేసే పనులు యందు మీకు మానసికమైన సంకల్ప స్థితి సరిగా ఉండక ఏ పని పూర్తి కాదు. ఇది ఆచరణలో ఇలాంటి ధూపాలు చేయటం వల్ల మీ ఆచరణలో మీకు నెల రోజుల్లోనే మార్పు కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు అనుకూలంగా మారితే మీకు మిగతా విషయాలన్నీ కూడా అనుకూల ఏర్పడతాయి. మిత్రులారా, ఇవి చిన్న చిన్న పరిహారాలు, ప్రయత్నం చేయండి, నమ్మి చేసుకోండి. అంతేకాని ఏదో చెప్పారు కదా చేశామని మాత్రం చేస్తే అలాంటి ఫలితాలు రావు. ఎందుకంటే ఇవి ప్రకృతిలో ఉండే వస్తువుల యొక్క సహజసిద్ధమైన శక్తి మనం ఆస్వాదించాలి, దాన్ని పట్టుకోవడం ప్రయత్నం చేయాలి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.